కాకినాడ జిల్లా వ్యాప్తంగా మత్తు పదార్థాల నియంత్రణ చర్యల్లో భాగంగా జిల్లా పోలీస్ శాఖ నిర్వహించిన ప్రత్యేక తనిఖీలలో నలుగురు నిందితులను అరెస్ట్ చేసి 58 లక్షల సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ తనిఖీలలో భాగంగా కాకినాడ పట్టణ పరిధిలో నలుగురు వ్యక్తులు అక్రమంగా డ్రగ్స్ కలిగి ఉన్నట్టు గుర్తించి అరెస్ట్ చేశామని అన్నారు. వారి వద్ద నుంచి సుమారు 6 గ్రాముల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నామని అన్నారు. డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల విక్రయం, వినియోగంపై కఠిన చర్యలు కొనసాగుతాయని, యువత వాటికి దూరంగా ఉండాలని సూచించారు. అంతేకాక ముద్దాయిలు 24 చైన్ స్నాచింగ్ నేరాలు, 5 మోటార్ సైకిళ్ల నేరాలు చేసినట్లు గుర్తించామని అన్నారు. స్వాధీనం చేసుకున్న 452 గ్రాముల బంగారం సుమారు 58 లక్షల రూపాయల విలువ ఉంటుందన్నారు. ముద్దాయిలను చోరీ సొత్తు రికవరీ చేయడంలో ప్రతిభ కనబరిచిన గొల్లపాలెం SI M Mohan Kumar, head constables G Narasingarao, VV Narayana Reddy, PV Ramana, పీసీలు A Chandrasekhar, M Sivaprasad, B Srinivasarao, GV Ramana, N Srinivasarao, YGSN Murthy, P Govindarajulu, home guard B Siva, IT core CI D Durgasekhar Reddy, PC P Nookaraju, PSMA Swamy తదితరులు పాల్గొన్నారు.
Kakinada District Police, particularly Kakinada Sub Division team under leadership of ASP Kakinada and Kakinada Rural CI గారు, with support of IT core inspector, ఒక నలుగురు చైన్ స్నాచింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు 2 సంవత్సరాల నుంచి ఒక 24 చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ చేశారు. దాంతోపాటుగా ఒక 5 బైక్స్ దొంగతనం చేశారు. వీటిల్లో 19 అఫెన్సెస్ కాకినాడ డిస్ట్రిక్ట్లో జరిగాయి. 5 అఫెన్సెస్ చైన్ స్నాచింగ్వి బయట జిల్లాల్లో జరిగాయి. వీళ్ళు మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ, లేదా లేడీస్ ఎవరైనా టెంపుల్కి వెళ్ళి వస్తుంటే కానీ, టూ వీలర్ మీద వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోవడం జరుగుతుంది. వీళ్ళ నలుగురు ఇప్పటిదాకా ఎవరికి దొరకలేదు. This is first time we caught them. We are very happy. ఎందుకంటే చైన్ స్నాచింగ్లో పోయేది ఒక గొలుసు అయినా కానీ, మోస్ట్ ఆఫ్ the time అది ఉమెన్ అయితే, మంగళసూత్రం అయితే అది వాళ్ళకి చాలా సెంటిమెంటల్ వాల్యూ. అట్లనే రోడ్డు మీద వెళ్తుంటే చైన్ లాగేస్తున్నారు అనేది కొంత భయానికి గురి చేస్తుంది వాళ్ళని. సో ఈ డిటెక్షన్ తర్వాత ఇంకా చైన్ స్నాచింగ్స్ ఆగిపోతాయని we are hoping. ఈ టీం ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యేసరికి ఇప్పుడు అన్ని రికార్డ్స్లోకి వస్తారు వీళ్ళు. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంతా కలెక్ట్ చేస్తాం కాబట్టి ఫర్దర్గా కూడా it will act as deterrent అని we are hoping. I congratulate ASP Kakinada and Kakinada Rural Circle team అందరూ, గొల్లపాలెం ఎస్ఐ గారు and everybody else did a good work.